మన government second June two thousand fourteen ఏర్పడ్డది. మీరు చూస్తే ట్వంటీ థర్డ్ జూలై రెండు వేల పద్నాలుగు అంటే గవర్నమెంట్ ఏర్పడ్డ నెల పదిహేను రోజుల్లోనే, that is our commitment. K C R గారు నన్ను నువ్వు మహారాష్ట్రకు వెళ్ళు, తమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ కట్టుకుందాం, వాళ్ళు ఎన్ని డబ్బులు అడిగితే అన్ని ఇద్దాం, నువ్వు పోయి వాళ్ళని ఒప్పించండి అని చెప్పి kcr గారు ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న నన్ను, మన సలహాదారుడిగా ఉన్న ఆర్ విద్యాసాగర్ రావు గారిని ఇంజనీర్ల బృందం తీసుకొని వెళ్ళండి అని ఆదేశించారు. సో గవర్నమెంట్ ఏర్పడ్డ ఫార్టీ ఫైవ్ డేస్కు I went to Maharashtra. ఆ రోజు మహారాష్ట్రలో congress గవర్నమెంట్ ఉంది. ఆ congress గవర్నమెంట్లో ఇరిగేషన్ మినిస్టర్ హసన్ ముష్రఫ్ హసన్ ముష్రఫ్ గారు మహారాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి. మేము అపాయింట్మెంట్ తీసుకొని ఆయన దగ్గరికి వెళ్ళి కలిసి మాట్లాడినాం. మాట్లాడి మేము గత ఆంధ్రప్రదేశ్ లాగా మీతో కొట్లాడము, మా ముఖ్యమంత్రి గారు మీకు చెప్పమన్నారు, మీతో కలిసి పనిచేస్తాము, మీకు మా సహకారం అందిస్తాం, మీరు మాకు సహకారం అందించండి. మహారాష్ట్రలో ముంపు గురయ్యే భూమికి మీరు ఏ ధర నిర్ణయిస్తే ఆ ధర, మీరు ఎన్ని పైసలు అడిగితే అన్ని పైసలు ఇస్తాం. మా ఉద్యమమే నీళ్ళ నుంచి పుట్టింది, మా పోరాటమే నీళ్ళ కోసం జరిగింది, మా ప్రాంతంలో రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, మేము తొందరగా ఇది కట్టుకోవాలనుకుంటున్నామని we pleaded them like anything, బతిలాడినాం అన్ని రకాలుగా. ఆయన మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు. ఆయన మాట్లాడుతూ, చూడు భాయ్ సాబ్, ఇంకొక ఆరు నెలల్లో మాకు ఎలక్షన్ ఉంది మహారాష్ట్రలో, అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ ఇంకా ఆరు నెలలు ఉంది, అయినా మేము ఎట్లా ఒప్పుకుంటాము, ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము స్పష్టంగా మీకు చెప్తూ వచ్చినాం, నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో మేము తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టడానికి ఒప్పుకోముగాక ఒప్పుకోము అని చాలాసార్లు మేము మీ ప్రభుత్వానికి చెప్పినాము. చెప్పడమే కాదు, మా ముఖ్యమంత్రి గారు మీ ముఖ్యమంత్రి గారికి లేఖ రాసిండ్రు అని ఆ లేఖ కాపీ ఇచ్చిండు నా చేతికి. ఏం రాసిండ్రు ఆ లేఖల మీరే చూడొచ్చు. చాలా స్పష్టంగా అందులో ఆనాడు మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పృథ్వీరాజ్ చౌహాన్ గారు మన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారికి లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో ఆయన చాలా స్పష్టంగా ఏం చెప్పిండంటే, it is also requested that Andhra Pradesh government should not proceed with unilaterally decided layouts and control levels, it may lead to unfruitful expenditure. మీరు సొంతగా మీరే నూట యాభై రెండు మీటర్ల ఎత్తని మీరే నిర్ణయించుకొని మీరే పనులు ప్రారంభించి మీరు ముందుకు పోతా ఉన్నారు. మీరు అట్లా చేస్తే మీరు పెట్టే ఖర్చంతా కూడా వృధా అవుతుంది, జాగ్రత్త అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మీ ఆనాటి ముఖ్యమంత్రికి లేఖ రాసిండ్రు. ఈ లే లెటర్ చదువుకోండి అని నా చేతిలో పెట్టిండు. అరే భాయ్ సాబ్, మరి ఎట్లా పనులు అయిపోయినాయి, ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, మరి మాకు ఇబ్బంది అవుతుంది అని మేము చాలా రకాలుగా రిక్వెస్ట్ చేసినాం. రిక్వెస్ట్ చేస్తే ఆయన ఒక మాట అన్నాడు ఆ రోజు, ఇక ఆరు నెలలు అయితే ఎలక్షన్ ఉంది బైసాబ్, ఏడేళ్ళు ఒప్పుకున్న వాళ్ళం ఇప్పుడు ఒప్పుకుంటాం ఎలక్షన్లు ముంగట. మా దగ్గర ఆల్రెడీ పెద్ద ఉద్యమాలు అవుతున్నాయి మహారాష్ట్రలో, మహారాష్ట్ర మునిగిపోయి తెలంగాణకు నీళ్ళు ఇస్తారని చెప్పి ఉద్యమాలు అవుతున్నాయి, మేము ఇప్పుడు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఏదైనా ఉంటే ఎలక్షన్ అయినాక రాండి, మేము మళ్ళీ గెలిస్తే అప్పుడు మాట్లాడుకుందాం, కానీ ఇప్పుడు ఇక మాట్లాడేది లేదు పోనని ఎలగొట్టాడు. సరే అట్లెందుకు బైసాబ్, ఇంజనీర్లు అయితే మాట్లాడతారు, ప్రయత్నం చేయండి అంటే ఓకే డిపార్ట్మెంట్స్ మాట్లాడుకోని కానీ ఫైనల్ డెసిషన్ మాత్రం ఆఫ్టర్ ఎలక్షన్స్ అన్నాడు. సరే తదనంతరం పదహారు జూలై ఆగస్టులో ఒక మీటింగ్ అయింది, ఫోర్త్ ఫిబ్రవరి ఇంకొక మీటింగు ఇంజనీర్స్ లెవెల్లో సెక్రటరీస్ లెవెల్లో మీటింగ్ జరిగినాయి. పదహారు ఎనిమిది రెండు వేల పద్నాలుగు నాడు ఆర్ విద్యాసాగర్ రావు గారి నేతృత్వంలో మళ్ళొక్కసారి కూడా మీటింగ్ అయి నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో మేము కట్టుకుంటాము, మీరు ఎంత డబ్బు అడిగినా ఇస్తామని చెప్పి విద్యాసాగర్ రావు గారు కూడా ఇంకొక మీటింగ్లో కూడా చెప్పారు. ఇన్ని మీటింగ్స్ జరిగినాయి. నెక్స్ట్. సో ఇట్లా చాలాసార్లు అడిగినాం. ఎప్పుడు అడిగినా కూడా మహారాష్ట్ర నుంచి ఒకటే చెప్పిండ్రు, నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో ఒప్పుకునే ప్రశ్నే లేదు. అవన్నీ మినిట్స్ ఆఫ్ the meetings కూడా ఉంటాయి, ప్రతి మీటింగ్ మినిట్స్ కూడా ఉంటాయి. తర్వాత మహారాష్ట్రలో ఎలక్షన్స్ అయింది, then BJP government అధికారంలోకి వచ్చింది, congress ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. కొత్త గవర్నమెంట్ రాగానే మళ్ళీ పోయినాం అపాయింట్మెంట్ తీసుకుంటే అప్పుడు గిరీష్ మహాజన్ గారని ఆంధ్రప్రదేశ్లో సారీ మహారాష్ట్రలో బీజేపీ గవర్నమెంట్లో గిరీష్ మహాజన్ గారు నీటిపారుదల శాఖ మంత్రి అయ్యిండు. Then ఆయన దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకొని twenty third December two thousand fourteen ఆ రోజు మళ్ళీ వెళ్ళి ఆయనను కూడా కలిసాం. కలిసి గిరీష్ మహాజన్ గారిని రిక్వెస్ట్ చేసినాం. చేస్తే ఆయన అన్నాడు, చూడు బైసాబ్, ఇది పాలసీ డెసిషను, మంత్రులుగా మనం మాట్లాడుకునేది కాదు. ఆల్రెడీ మా బీజేపీ పెద్ద ఎత్తున ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా మేము పోరాటాలు చేసినాం, ఉద్యమాలు చేసినాం, అరెస్ట్లు అయినాం. ఇది నా మన లెవెల్లో అయ్యేది కాదు, బెటర్ ఒకసారి ముఖ్యమంత్రుల లెవెల్లో మాట్లాడితే ఏదైనా పరిష్కారం జరుగుతుందని ఆయన సూచన ఇచ్చింది. Then నేను వచ్చి మన ముఖ్యమంత్రి kcr గారికి విషయం అంతా బ్రీఫ్ చేసినాం. నెక్స్ట్ బ్రీఫ్ చేస్తే kcr గారు స్వయంగా ఆ రోజు మహారాష్ట్రకు వచ్చింది. ఆ డేట్ చూస్తే మీకు గుర్తొస్తుంది, seventeenth February two thousand fifteen. ఆ రోజు kcr గారి బర్త్డే. తన బర్త్డే కూడా పట్టించుకోకుండా, ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన ఫస్ట్ బర్త్డే, తన బర్త్డేను కూడా పట్టించుకోకుండా నిజమైన జన్మదినం మహారాష్ట్రాన్ని ఒప్పిస్తే నా నిజమైన జన్మదినం అనుకొని బర్త్డే రోజు మహారాష్ట్రకు వచ్చిండు. మహారాష్ట్రకు వచ్చి ఆ రోజు అక్కడ ముఖ్యమంత్రి గారు అదే రోజు అపాయింట్మెంట్ ఇచ్చిండు. ఆయన ఆయన అపాయింట్మెంట్ ఇచ్చినాడే నా బర్త్డే తర్వాత కానీ ముందు ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిండు, పోదాం పని మమ్మల్ని అందరిని తీసుకొని అటుపోయింది. లక్కీలీ తెలంగాణ బిడ్డ ఆర్ విద్యాసాగర్ రావు గారు, సిహెచ్ విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నారు. ఆయన ఆశీస్సులు కూడా ఉంటాయి, తెలంగాణ బిడ్డనే ఉన్నాడు కదా అని ఆయనను కూడా బతిలాడి సిహెచ్ విద్యాసాగర్ రావు గారి సమక్షంలోనే kcr గారు మరి మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారిని కలిసి రిక్వెస్ట్ చేసినాం. చాలా రిక్వెస్ట్ చేసిన kcr గారు తన మన తెలంగాణ ఉద్యమ చరిత్ర, మన పోరాటము, తెలంగాణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయము, రైతుల ఆత్మహత్యలు, కరువు, బాధలన్నీ కూడా వివరించి he pleaded like anything. Almost నలభై ఐదు నిమిషాలు kcr గారు తన ప్రసంగంలో ఆ మహారాష్ట్ర ప్రభుత్వాన్ని, మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారిని పలు విధాలుగా కోరడం జరిగింది. అన్నీ విన్న తర్వాత ఫడ్నవీస్ గారు మాట్లాడుతూ, చూడు బైసాబ్, నేను ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా పోరాటం చేసిన, మహారాష్ట్రలో నేను విదర్భ ప్రాంత నాయకుణ్ణి, విదర్భ ప్రాంతం నుంచే ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నేను ఉద్యమాలు చేసిన, పాదయాత్రలు చేసిన, నేను అరెస్ట్ అయినటువంటి వ్యక్తిని, పోరాటం చేసిందే నేను. ఎనిమిదేళ్ళు congress వాళ్ళు ఒప్పుకోంది, ఇప్పుడు నేను ఎట్లా ఒప్పుకోగలుగుతా? ఇది సాధ్యమయ్యే పని కాదు. నూట యాభై రెండు మీటర్ల ఎత్తున నేను ఒప్పుకోనుగాక ఒప్పుకోనని కరాఖండిగా ఆ మీటింగ్లో ఫడ్నవీస్ గారు మనకు స్పష్టంగా చెప్పారు. అప్పుడు ఏం చేయాలి? ఒక బాధ్యత అయితే ముఖ్యమంత్రి. మహారాష్ట్రలో congress, ఏపీలో congress, ఢిల్లీలో congress, మూడు చోట్ల congress గవర్నమెంట్ ఉండి ఎనిమిదేళ్లలో వాళ్ళు ఒప్పించలేకపోయింది. మనము congress ప్రభుత్వం ఆరు నెలలు ఉంటే వాళ్ళని బతిలాడినాం, కొత్తగా వచ్చిన బీజేపీ ప్రభుత్వాన్ని బతిలాడినాం, ఇద్దరిని రిక్వెస్ట్ చేసినాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు ఎంత డబ్బు అడిగినా ఇస్తాము అని. వాళ్ళు సమస్య లేదు. ఫడ్నవీస్ గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు నిన్నటిదాకా congress గవర్నమెంటే ఉండే, వాళ్ళు ఒప్పుకోలేదు, పోరాటం చేసింది నేను, ఇప్పుడు నేను ముఖ్యమంత్రి కాగానే పర్మిషన్ ఇస్తే రాజకీయంగా నాకు ఈ రాష్ట్రంలో ఎంత దుమారం చెలరేగుతుందో ఒక్కసారి ఆలోచించండి, నా జాగలుండి మీరు ఆలోచించండి. ధర్నాలు చేసింది నేను, పాదయాత్రలు చేసింది నేను, అరెస్ట్ అయింది నేను, ఎనిమిదేళ్ళు congress వాడు అనుమతి ఇయ్యలే కానీ బీజేపీ వాడు రాగానే ఇచ్చిందంటే మహారాష్ట్రలో నా పరిస్థితి ఏందో మీరు ఆలోచించండి బైసాబ్, ఇది అయ్యే పని కాదు అని చెప్పారు. వాస్తవానికి విద్యాసాగర్ రావు గారు కూడా చాలా రిక్వెస్ట్ చేసిండ్రు, మా తెలంగాణ కరువు ప్రాంతం కొద్దిగా ఆలోచించండి అని. ఒక గవర్నర్గా అక్కడ ముఖ్యమంత్రి గారిని కూడా పాపం ఆయన కూడా ఈ కొంత ప్రయత్నం చేశారు ఆ మీటింగ్లో, because I was present in that meeting. అన్ని రకాలుగా ప్రయత్నం జరిగినా నో అని చెప్పారు. బట్ మీన్ వైల్ ఏం జరిగిందో నెక్స్ట్. సో ఈ స్లైడ్ మార్చి నేను నెక్స్ట్ చెప్తా ఇంకోటి. రైట్, ఇది మీన్ వైల్ ఏమైంది, సెవెంటీన్త్ ఫిబ్రవరి మీటింగ్ అయింది kcr గారిది. ఈ లెటర్ చూడండి, this is eighteenth February two thousand fifteen. మీరు ఆ డేట్ చూడండి. Letter from Central Water Commission eighteenth February two thousand fifteen. పదిహేడు మన ఢిల్లీలో మీటింగ్ అయింది, మనం హైదరాబాద్ వచ్చేసినాం. సరే, ఎయిటీన్త్ డేట్ సిడబ్ల్యూసీలో వేసిండ్రు. ఆ లెటర్ మనకు ముట్టే వరకు వారం లేట్ అవుతుంది. జనరల్గా సెంట్రల్ వాటర్ కమిషన్ ఢిల్లీ వాళ్ళు పోస్టులు వేస్తే మన రాష్ట్రానికి అందే వరకు వారం అవుతుంది. మనం వచ్చి ఏం చేద్దాం ఎట్లా అని మనం ఆలోచించుకుంటున్నాం. అంతలో ఈ లెటర్ వచ్చింది ఒక వారం తర్వాత. ఇందులో ఏముందంటే, ఇది క్లియర్ లేదు, అది ఉందా కాపీ ఉందా బాబు, హార్డ్ కాపీ ఒకటి?
నూట అరవై ఐదు టీఎంసీలు అవైలబుల్ ఉంది కానీ అరవై మూడు టీఎంసీలు పై రాష్ట్రం.
అదే బట్ ఇంగ్లీష్లో చదివి వినిపిస్తే బెటర్ అని. సో ఇందులో ఈ లెటర్లో సెంట్రల్ వాటర్ కమిషన్ ఏం చెప్పిందంటే ఎయిటీన్త్ ఫిబ్రవరి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మీకు యాక్చువల్గా ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పినాక ఇది చెప్తా నేను మీకు. ఇక్కడ పాయింట్ ఏంటంటే సైమిల్టేనియస్గా మనం సెంట్రల్ వాటర్ కమిషన్ అనుమతుల కోసం కూడా ప్రయత్నం చేసినాం. ఇటు మహారాష్ట్రాన్ని ఒప్పించే ప్రయత్నం చేసినాం, అటు ఢిల్లీకి వెళ్ళి నాలుగైదు సార్లు సిడబ్ల్యూసి వాళ్ళని కలిసి మాకు అలా దాదాపు ఒక పది డైరెక్టరేట్ల నుంచి పర్మిషన్స్ రావాల్సి ఉంటుంది. ఆ డైరెక్టరేట్స్కి వెళ్ళి కూడా పర్సూ చేసినాం. అప్పటిదాకా ఎనిమిదేళ్ల వాళ్ళు పర్సూ చేయలే, congress ప్రభుత్వం పట్టించుకోలే. మనం పర్సూ చేస్తే సెంట్రల్ వాటర్ కమిషన్ ఒక లెటర్ ఇచ్చింది. ఏమని? మీరు అక్కడ నూట అరవై టీఎంసీల నీటి లభ్యత ఉంది, నీళ్లు తీసుకుంటామని చెప్పిండ్రు, కానీ ఆ నూట అరవై టీఎంసీల్లో ఎగువ రాష్ట్రాలు పైన ఉన్నటువంటి రాష్ట్రాలకు కేటాయించబడిన అరవై మూడు టీఎంసీలు కూడా ఇందులో ఉన్నాయి.
చదువు సెకండ్ లెటర్లో చదవండి, అది క్లియర్ ఉంది. సేమ్
రెండు చెప్తాను, ఎగువ రాష్ట్రాలకు చెందినటువంటి నీళ్లు కూడా ఇందులో అంతర్భాగంగా ఉన్నాయి. ఇప్పుడు ఎగువ రాష్ట్రాలు మహారాష్ట్ర పైన ప్రాజెక్ట్ కట్టలేదు కనుక ఇప్పుడు నీళ్లు కిందికి వస్తున్నాయి. అవి ఆల్రెడీ ట్రిబ్యునల్లో వాళ్ళకి అలొకేటెడ్ వాటర్. ఆ నీళ్లు పైన రాష్ట్రం వాడుకుంటే ఆ అరవై మూడు కిందికి వచ్చేది డౌట్ఫుల్. అంటే అప్పుడు మీకు మిగిలేది నూట రెండు మాత్రమే. అందువల్ల we request the project authority to review the situation. మీరు ఆలోచించుకోండి, అక్కడ నీళ్లు నూట అరవై లేవు, అందులో నూట అరవైలో పై రాష్ట్రాలకు కేటాయించబడిన అరవై మూడు టీఎంసీలు కూడా అంతర్భాగంగా ఉన్నాయి. ఆ పై రాష్ట్రాలు రేపు ప్రాజెక్టులు కట్టి అరవై మూడు టీఎంసీలు వాడుకుంటే మీకు ఉండేది నూట రెండు మాత్రమే అని కుండబద్దలు కొట్టినట్టు central water commission seventeenth February నాడు చెప్పింది. Then మళ్ళీ ఇంకో లెటర్ వచ్చింది, అందులోనే రెండు ఉంటాయి, ప్రాజెక్ట్ అప్రైజల్ ఒకటి డైరెక్టరేట్ నుంచి, మళ్ళీ fourteenth March two thousand fifteen కూడా ఇంకొక లెటర్ వచ్చింది, ఆ పక్కనే పెట్టినాం. ఆ కాపీస్ ఫుల్ లెటర్స్ కూడా మీకు మీ దాంట్లో మీకు పొందుపరిచినాం. ఇందులో చాలా స్పష్టంగా as such the availability of surpluses from upper right riparian states
పైన చదవండి, పైన ఉన్న పేరా చదవండి. I as evident from
as evident uh, from detailed water availability studies carried out the project authority and the office in last few years, the new the net water available at the barrage location is about one sixty-five T M C at seventy-five percent dependability, which includes pursued surpluses from the share of upper states, assuming the utilization of upper states limited to seventy-five percent availability of sixty-three T M C. It seems from the master plans of upper states. అది విషయం. అందులో దాంట్లో క్లియర్గా ఏం చెప్తున్నట్టే అరవై మూడు టీఎంసీలు పై రాష్ట్రాలే ఉన్నాయి, అవి రావు అనేటువంటి విషయాన్ని రెండు లెటర్లలో సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పింది. Then ఇంతకుముందు ఏకువో బాబు, ఒకటేమో నీళ్లు లేవని సిడబ్ల్యూసి చెప్పింది. రెండవ పాయింట్ ఏంది, మహారాష్ట్ర మేము నూట యాభై రెండు మీటర్ల కట్టే సమస్య ఒప్పుకోము, వన్ ఫార్టీ ఎయిట్కి పొమ్మంటుంది. వన్ ఫిఫ్టీ టూ కడితేనే మనం ఆ నూట రెండు టీఎంసీలు తీసుకోగలుగుతాం. వన్ ఫార్టీ ఎయిట్కి తగ్గిస్తే మనం తీసుకోగలిగేది కేవలం అరవై మూడు టీఎంసీలు మాత్రమే, అరవై మూడు మాత్రమే తీసుకోగలుగుతాం.
నలభై నాలుగే.
అరవై మూడు పోతే నలభై నాలుగు, నలభై నాలుగు మాత్రమే తీసుకోగలుగుతాం. సో అప్పుడు ఏం చేయాలి మరి? ఒకటి నీళ్లు లేవు, పోనీ ఉన్న నీళ్ళన్నా తీసుకుందామంటే వాడు వన్ ఫిఫ్టీ టూ ఒప్పుకుంటలేడు, వన్ ఫార్టీ ఎయిటే కట్టమంటుండు. వన్ ఫార్టీ ఎయిట్లో కడితే divertible water is only forty four T M C. అప్పుడు ఏం చేయాలి బాధ్యత కలిగిన ప్రభుత్వం? అందులో ఇంకో ప్రాబ్లం వచ్చింది. మనం స్టడీ చేస్తుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తమ్మిడిహట్టి దగ్గర చాప్రాల్ వైల్డ్ లైఫ్ ఉంది అక్కడ. ఆ వైల్డ్ లైఫ్ పర్మిషన్ రావాలంటే మన దేశంలో పరిస్థితి ఏంటంటే Supreme Court of India permission ఇవ్వాలి, మినిమం పదేళ్ళు పడుతుంది. అక్కడ మనం ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ తేవాలంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ నుంచి సుప్రీంకోర్టుకు పోయి తేవాలంటే పదేళ్లలోపు భారతదేశంలో వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ఎక్కడ కాలేదు. ఒకటి నీళ్లు లేవు, రెండు నూట నలభై ఎనిమిదికి మించి ఒప్పుకోమంటున్నారు, మూడు వైల్డ్ లైఫ్లో ఇరికింది. ఈ మూడు కారణాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? నీళ్ళే లేవు, నీళ్ళు లేని చోట ప్రాజెక్ట్ కట్టాలనా? congress party తప్పు చేసింది. నీళ్లు లేని చోట, వైల్డ్ లైఫ్ సమస్యలో ఉన్న చోట, అంతర్రాష్ట్ర ఇబ్బందులు ఉన్న చోట ప్రాణహిత చేవెళ్లను ఇరికిచ్చి తెలంగాణకు అన్యాయం చేసింది నాటి congress ప్రభుత్వం. మరి పోరాటం చేసి చావు నోట్లో తలబెట్టి నీళ్ల కోసం తెలంగాణ తెచ్చిన kcr గారు బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా, పోరాట యోధుడిగా ఏం చేయాలి kcr గారు? నీళ్లున్న చోటకు ప్రాజెక్టును మార్చాలా వద్దా? congress చేసిన తప్పిదానాన్ని సరిచేయడం కోసం భవిష్యత్ తెలంగాణ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనము ప్రాజెక్ట్ సైటు మార్చాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడ్డది. నెక్స్ట్.